ఎక్కువ ఉండేవి కాదు కదా, ఒకటో రెండో ఛానల్స్ అంతే. మా నైంటీస్ కిడ్స్ కి బాగా తెలుసు, ఊర్లలో పెరిగిన వాళ్ళకి ఈ సాంగ్ చాలా మందికి తెలుసు నాకు తెలిసి. ఎందుకంటే ఎక్కువ సాంగ్స్ ఇయే ప్లే అయ్యేవి కొన్ని. ఇదొకటి, నా అందం చూడు బావయ్యో అదొకటి.
ఆ.
అది ఆ, ఏదో దేవుడికి సంబంధించిన స్టోరీస్ లో ఆ, రాక్షసుడిది ప్రాణం చిలుకలో ఎక్కడనో దాస్తారు అన్నప్పుడు ఆయనను చంపడానికి కోసం అని ఒక అమ్మాయిని పంపించినప్పుడు ఆ అమ్మాయి ఆయన మన- ఆ వ్యక్తిని చూసి పాడుతుంది అనమాట. అది నాకు ఇప్పటికీ ఇంకా గుర్తుంది, అలా వచ్చేదన్నమాట ఆ సాంగ్. ఒకసారి ఆ సాంగ్ పాడరా?
నా అందం చూడు బావయ్యో, సిరిసిల్ల సీర సిద్దిపేట రైక భువనగిరి బొట్టు గజవెల్లి గాజులు, నా అందం చూడు బావయ్యో, నా అందం చూడు బావయ్యో, సిరిసిల్ల సీర భువనగిరి బొట్టు గజవెల్లి గాజులు, నా అందం చూడు బావయ్యో. ఎక్కువ రాదు సాంగ్.
మీ వాయిస్ నిజంగా బాగుంది. అండ్ కొంచెం ఆ, ఏమంటారు, మధుప్రియ వాయిస్ గారికి కొంచెం దగ్గర దగ్గరలో ఉంది. చెప్పిండ్రా ఎవరైనా అట్లా?
ఆ చెప్పిండ్రు.
తనది కొంచెం ఇంకొంచెం లౌడ్గా ఉంటది, కొంచెం ఎక్కువ వస్తది బేస్, కానీ పాడుతున్నప్పుడు ఆవిడది కొంచెం కనిపిస్తుంది.
అవును చెప్పారు కొంతమంది ఇంతకుముందు, వాయిస్ మధుప్రియ అక్కలాగా అనిపిస్తుంది కొంచెము అని చెప్పి, కొన్ని కొన్ని సాంగ్స్ వల్ల మంగ్లీ అక్కలాగా కూడా కనిపిస్తుంది అని చెప్పి అన్నారు.
అవును.
కాంప్లిమెంట్స్ అయితే వచ్చినాయి ఇంతకుముందు.
<laughs> ఓకే. సో ఇంకా ఎలాంటి ఫోక్ సాంగ్స్ ఏమైనా రీసెంట్ గా హిట్ అయిన సాంగ్స్ కూడా ఏమైనా నేర్చుకున్నారా?
బావ మరదల గురించి ఒక సాంగ్.
ఓకే.
చిన్న చిన్న సింతల్లా బావయోనే సిలుకు సీర కట్టుకున్నారావయో, చిన్న చిన్న సింతల్లా బావయోనే సిలుకు సీర కట్టుకున్నారావయో, నా రాజు నువ్వే బావా నీ రాణి నేనే బావా, ఇన్నేళ్ళ ప్రేమ నీ గుండెల్లో దాచుకున్నా, ఏనాటికైనా నీతో ఏడడుగులేస్తానన్నా ఆశతోనే నేను ఇన్నాళ్ళు వేచి ఉన్నా, ప్రాణమోలే చూసుకుంటా జానకి నా సెయ్యిడిసి ఉండనమ్మా జానకి, ప్రాణమోలే చూసుకుంటా జానకి నీ సెయ్యిడిసి ఉండనమ్మా జానకి, చిన్న చిన్న సింతల్లా బావయోనే సిలుకు సీర కట్టుకున్నారావయో, చిన్న చిన్న సింతల్లా బావయో నే సిలుకు సీర కట్టుకున్నారావయో.
<laughs> ఓకే. ఈ మధ్య ఆ, సినిమా పాటల కంటే ఎక్కువ కూడా హిట్ అయ్యే సాంగ్స్ ఫోక్ సాంగ్సే. కం- నిజంగా అంటే సినిమా పాటలు కూడా అంత తొందరగా రీచ్ అవుతలేవు, కానీ ఏదన్నా ఫోక్ సాంగ్ యూట్యూబ్ లో పడిందా ఇన్స్టాగ్రామ్ లో మొత్తం రీల్స్ అవే. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా నువ్వు ఏది ప్లే చేయి అదే సాంగ్ వస్తుంది. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ టైమ్స్ అదే వస్తుంది కంటిన్యూ. అంత ఏమంటారు ఫామ్ లో ఉన్నది ఇప్పుడు ఫోక్ సాంగ్స్. ఎప్పుడైనా ఎవ్వరు కూడా ఫో ఇంతవరకు మీ ఇన్స్టాగ్రామ్ చూసి ఫోక్ నుండి కాంటాక్ట్ అయిన వాళ్ళు లేరా? ప్రొడ్యూసర్స్ కానీ ఏదైనా రైటర్స్ కానీ?
ఆహా! అలా అయితే అవ్వలేదు. యాక్చువల్లీ నేను కొంచెం ఇన్‌స్టాగ్రామ్ గూడా ఎక్కువ యూజ్ చెయ్యట్లేదనమాట మధ్యలో మధ్యలో. సో, అలా ఫాలోవర్స్ గూడా కొంచెం తగ్గిపోయిండ్రు నాకు.
ఓకే.
సో, అట్లా ఒకవేళ కంటిన్యూయస్ అదే ఉండుంటే గనుక డెఫినిట్‌గా ఛాన్స్ వచ్చేదేమో ఇప్పుడు.
ఎక్కడైనా ఈవెంట్స్‌లో గానీ, లేదంటే నార్మల్‌గా ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో కానీ పాడుతూ ఉంటే మీకు ఆపర్చునిటీస్ వస్తాయి డెఫినిట్‌గా. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూ ద్వారానే కాకుండా మన టాలెంట్‌ని మనం సోషల్ మీడియాలో కూడా చూపించుకోవాలి. ఆపర్చునిటీ ఉంది. ఇంతకు ముందు మనకి ఆపర్చునిటీస్ లేవు. బట్ ఇప్పుడు చాలా ఉన్నాయి. ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక వీడియో పెడితే మిలియన్స్ మంది అట్లా చూస్తున్నారు. లక్షలల్లో జనాలు చూస్తున్నారు. సో, దానిలో ఇంకా కూడా మంచి మంచి సాంగ్స్ పెట్టండి. ఆహ్, కంపల్సరీ మీకు ఆపర్చునిటీ రావాలి. నిజంగా మీ వాయిస్ చాలా బాగుంది. మాకు తెలిసిన ప్రొడ్యూసర్స్‌కి, రైటర్స్‌కి కూడా నేను మీది పంపిస్తాను డెఫినిట్‌గా. నాకు అయినంత హెల్ప్ అయితే నేను చేస్తాను. ఆ Links అయితే కంపల్సరీ పెడతాను.
Thank you so much.
ఆహ్, మీరు పాడిన సాంగ్స్ అన్నీ కూడా ఇంటర్వ్యూలో కూడా ఉన్నాయి కదా! సో, ఇవన్నీ కూడా నేను పంపిస్తాను.
హ్మ్.
సరే, ఆహ్, ఇంటర్వ్యూ ఫినిష్ చేసే ముందు ఒక ఆహ్, ఏమంటారు మొత్తం వ్యూస్ ఒక హండ్రెడ్ కే క్రాస్ అయిపోవాలి ఇంటర్వ్యూకి. ఓకే, అన్- ఆ, మంచి హిట్ సాంగ్ ఏదైనా పాడండి, ఫోక్ సాంగ్.
దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే. కొమ్మలు పూసె కొమ్మలు గాసె మట్టి వాసన గుప్పున లేసె అట్లా పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా పాల తీరు అచ్చమైన పడుచు జంట మనదంట. దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే. ముక్కు పుల్లా మెరుపందం చెవులకు బుట్టాలందం మోసేతి గాజులందం దందన దన దనారే. నాగుపాము నడకంతం నడుమంపుల సిరులందం నిగనిగలా కురులందం దందన దన దనారే. అట్లా పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా పాలతీరు అచ్చమైన పడుచు జంట మనదంత. దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే.
సూపర్, చాలా బాగుంది మీ వాయిస్. డెఫినెట్ గా మీరు ట్రై చేస్తే మంచి సింగర్ అవుతారు. ఆ జాబ్ కూడా మానేసి మంచి ఎంచక్క సింగర్ గా సెటిల్ అయిపోతారు. ఆ నమ్మకం మాకుంది. అదే నమ్మకంతో మీరు ముందుకెళ్ళండి. మేము అయినంత వరకు హెల్ప్ అయితే మేము చేస్తాం. ఫోక్ లో కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, ఆ contact
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.